ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. అథ బ్రహ్మసూత్రం. అథ శారీరకమీమాంసాదర్శనే మహర్షి శ్రీ బాదరాయణ విరచితానాం బ్రహ్మసూత్రాణాం తృతీయాధ్యాయే ప్రథమః పాదః. బ్రహ్మసూత్రము తృతీయ అధ్యాయము సాధనాధ్యాయము ప్రథమ పాదము వైరాగ్య పాదము. జీవస్య పరలోక గమన ఆగమన విచారపూర్వక వైరాగ్య నిరూపణం. ఈ పాదము వైరాగ్య పాదం యొక్క విషయము జీవుల యొక్క పరలోక గమనము తిరిగి ఆగమనమునకు సంబంధించి విచారణపూర్వకమైనటువంటి వైరాగ్య నిరూపణము ఉద్దేశ్యంగా ఉద్దేశించినటువంటి పాదము వైరాగ్యం ఉత్పన్నము కావటమే ప్రథమ ఉద్దేశ్యంగా విచారణ చేసినటువంటి పాదము వైరాగ్య పాదము. దీనిలో సాధనాధ్యాయంలో వైరాగ్య పాదంలో మొట్టమొదటి అధికరణము తదంతర ప్రతిపత్తి అధికరణం. తదంతర ప్రతిపత్తి అధికరణం. తదంతర ప్రతిపత్తి అధికరణం. ఈ తదంతర ప్రతిపత్తి అధికరణంలో జీవుడు ఒక దేహం నుండి ఇంకొక దేహానికి దేహాంతర గమనం చేసినప్పుడు బీజరూపంలోనున్న సూక్ష్మభూతములైన అన్ని తత్వములతో సంయుక్తమై నిష్క్రమణ చేస్తూ ఉంటాడు అని చెప్పారు. అన్ని తత్వములతో పాటు జీవాత్మలు తమ తమ కర్మల ప్రకారము దేహాంతర గమనం చేస్తూ ఉంటాయి. మరణ సమయంలో జీవుడు భూత సూక్ష్మ పరివేష్టితుడై ఉంటాడు అని తదంతర ప్రతిపత్తి అధికరణంలో వ్యాస భగవానులు చెప్పారు. రెండవ అధికరణము కృతత్యయ అధికరణం. కృతత్యయ అధికరణం, కృతత్యయాధికరణం. ఈ అధికరణంలో శేషకర్మ అనుసారము జన్మలను జీవాత్మ పొందుతుంది. శేషకర్మ అనుసారము జీవాత్మ జన్మల్ని పొందుతుంది. పూర్వకర్మ యొక్క ఫలాల్ని ఆయా కర్మలకు అనుగుణమైనటువంటి లోకములలో అనుభూతి నొంది మిగిలినటువంటి శేషకర్మలను అనుసరించి నవీన జన్మలను జీవాత్మ పొందుతుంది. చరణ, ఇక్కడ చరణ శబ్దంతో జీవాత్మ యొక్క కర్మ సంస్కారములతో తిరిగి వస్తుందని నిశ్చయము అవుతుంది.
కర్మశేషము నూతన జన్మ స్వరూపాన్ని నిర్ణయిస్తుంది అని కృతత్యయ అధికరణంలో వ్యాస భగవానులు మనకి స్పష్టంగా చెప్పారు. మూడవ అధికరణము అనిష్టాధికార్య అధికరణము. అనిష్టాధికార్య అధికరణం అనిష్టాధికార్య అధికరణం. ఈ అధికరణంలో శ్రేష్ఠ కర్మల యందు సంలగ్నమైన శ్రేష్ఠ కర్మల యందు సంలగ్నులైనటువంటి జీవులు మాత్రమే చంద్రలోకమునకు స్వర్గలోకమునకు వెళ్ళుదురు. శుభకర్మల వారు శుభలోకములకు, అశుభ కర్మల వారు అశుభలోకములకు వెళ్ళుదురు. పాపములు చేయువారు నరకమునకే వెళ్ళుదురు కానీ చంద్రలోకమునకు కానీ స్వర్గలోకమునకు కానీ వెళ్ళకుందురంటే వెళ్ళడానికి కుదరదు, వెళ్ళలేరు అని చెప్తున్నారు. దేవయానము లేదా ఉత్తరాయణ మార్గము, ఉపాసనా మార్గము, అలాగే పితృయాన మార్గము లేదా చంద్రయానము, కర్మ మార్గము అనే రెండు మార్గముల్లో పైకి వెళ్ళనటువంటి వారు వాళ్ళు క్షుద్రులు. వారు మాటి మాటికి పుట్టుచూ చచ్చుచూ కుమ్మరి చక్రంలా ఇక్కడే తిరుగుతూ ఉంటారు. వారికి మధ్యలోకమే, ఈ పృథ్వీలోకమే తృతీయ స్థానం. ఈ మూడవ గతిలో యమయాతన రూపమైన అంతర్భావము లేదు. ప్రాణులన్నింటికీ మూడు గతులు అన్నది సమంజసము. ఇష్ట పూర్తములు చేయని వారికి కూడా చంద్రలోక ప్రాప్తి ఉన్నది. ఇష్ట పూర్తములు చేయని వారికి కూడా చంద్రలోక ప్రాప్తి ఉన్నది అని మనకి ఈ అధికరణంలో అనిష్టాధికార్య కార్య అధికరణంలో వ్యాస భగవానులు మనకు స్పష్టంగా చెప్తున్నారు. నాలుగవ అధికరణము సాభావ్య ఆపత్తి అధికరణం. సాభావాప సాభావ్యాపత్యధికరణం. ఈ అధికరణంలో జీవాత్మ ఆకాశము, వాయువు, ధూమము, వేడి, వెలుగు, మేఘము, వర్షము అయి వర్షిస్తుంది అని చెప్పారు. జీవాత్మ మొట్టమొదట ఆకాశంలో, ఆకాశం నుంచి వాయువులోనికి, వాయువు నుంచి ధూమంలోనికి, ధూమం నుంచి వేడిలోనికి, వేడి నుంచి వెలుగులోనికి, వెలుగు నుంచి నీలి మేఘంలోనికి, నీలి మేఘం నుంచి వర్షమై వర్షిస్తుంది. జీవాత్మ ఆయా తత్వముల రూపములలో పరిణతి నంది మరలా రావటము యుక్తి సంగతము. జీవాత్మ ఆయా తత్వముల సాదృశ్యాన్ని, పోలికని పొందుతుంది, కానీ వాని స్వరూపాన్ని పొందదు. జీవాత్మ ఆయా తత్వముల యొక్క సాదృశ్యాన్ని, పోలికను పొందుతుంది. ఆకాశంలో ఉన్నప్పుడు ఆకాశం యొక్క పోలికను, వాయువులో ఉన్నప్పుడు వాయువు యొక్క పోలికను, ధూమంలో ఉన్నప్పుడు ధూమం యొక్క పోలికను, వేడిలో ఉన్నప్పుడు వేడి యొక్క పోలికను, వెలుగులో ఉన్నప్పుడు వెలుగు యొక్క పోలికను, మేఘంలో ఉన్నప్పుడు మేఘం యొక్క పోలికను, వర్షంలో ఉన్నప్పుడు వర్షం యొక్క పోలికను పొందుతుంది, కానీ వాని స్వరూపాన్ని పొందదు. అవరోహణ క్రమంలో జీవుడు ఆకాశాదుల యొక్క సాదృశ్యాన్ని మాత్రమే పొందుతాడు అని సాభావ్యాపత్తి అధికరణం తెలియజేస్తుంది. ఐదవ అధికరణము న అచిరాధి అధికరణం. న అతిచిర అధికరణం, న అతిచిర అధికరణం. ఈ అధికరణంలో జీవుడు ఆగతి అంటే తిరిగి వచ్చినప్పుడు కర్మఫల భోగము సమాప్తమైనందువలన విలంబనం ఉండదు. పైకి పోవటానికి సమయం అవసరము. ఎందుకంటే జీవి తన యొక్క కర్మను ఏ ఏ లోకాల్లో ఎంతెంత అనుభవించాలో అనుభవించుకుంటూ వెళ్ళాలి కాబట్టి పైకి పోవటానికి సమయం అవసరం అవుతుంది. కానీ పైనుంచి జీవుడు తిరిగి వచ్చేటప్పుడు ఆగతిలో కర్మఫల భోగము సమాప్తమైనందువలన విలంబనము, ఎటువంటి ఆలస్యము ఉండదు. పడిపోవుట శీఘ్రంగా అవుతుంది, చంద్రలోకం నుంచి దిగడం శీఘ్రంగానే జరుగుతుంది అని నా అచిర అధికరణంలో వ్యాస భగవానుడు తెలియజేస్తున్నారు. అన్యాధిష్ఠితాధికరణం, అన్యాధిష్ఠితాధికరణం. అన్యాధిష్ఠితాధికరణంలో ధాన్యము మొదలైన వాటి యందు తన కర్మఫలాల్ని అనుభవించుటకు మొదలే ఉన్నటువంటి జీవాత్మ ఉండగానే చంద్రలోకం నుంచి వచ్చిన జీవాత్మ మొదలే ఉన్న జీవాత్మతో పాటు అనురూపమును అనురూపంలో పురుషుని ఉదరమందు చేరి ఆ పురుషుని యొక్క వీర్యం యందు ప్రవేశింపజేయబడి వీర్యంతో పాటు మాతృ గర్భక్షేత్రాన్ని చేరి అచ్చట సంబద్ధమై తన యొక్క కర్మఫలముల అనుసారము జీవి నవీన దేహాన్ని, అది తొమ్మిది నెలల పది నెలల అనే గర్భావధి కాలాన్ని బట్టి నవీన క్రొత్త దేహాన్ని, క్రొత్త ఉపాధిని ప్రాప్తించుకుంటుంది. ధాన్యంలో ఉండిన జీవాత్మలు ఆధార రూప పరికరణములే. ధాన్యంలో ఉన్నటువంటి జీవాత్మలు ఆధార రూప పరికరణములే. జీవునికి ధాన్యము మొదలైన వాటితో సంసర్గము మాత్రమే ఉంటుంది అని అన్యాధిష్ఠితాధికరణంలో వ్యాస భగవానులు తెలియజేశారు. ఈ వైరాగ్య పాదము యొక్క తృతీయాధ్యాయం సాధనాధ్యాయంలో ప్రథమ పాదము వైరాగ్య పాదము, దీని యొక్క సారము.
జీవుడు ఒక దేహం నుండి ఇంకొక దేహానికి దేహాంతరగమనం చేసేది, బీజ రూపంలో సూక్ష్మభూతములైన అన్ని తత్వములతో సంయుక్తమై నిష్క్రమణ చేసేది, శేషకర్మ అనుసారము జన్మలను అందేది, పూర్వకర్మలను ఆయా కర్మలకు అనుగుణమైన లోకములలో అనుభూతి నొంది మిగిలినటువంటి శేషకర్మలను అనుసరించి క్రొత్త నవీన జన్మను అందేది. తను చేసిన కర్మల ప్రకారము దేవయాన మార్గము, పితృయాన మార్గము, తృతీయయాన మార్గములు అనే మార్గముల్లో వెళ్ళేది. కర్మఫల భాగము పూర్తి అయిన తర్వాత శీఘ్రముగా క్రిందకు వచ్చేది. తత్వరూపముల్లో క్రమము సూక్ష్మభూతములతో పాటు క్రిందికి దిగి వర్ష రూపంతో పాటు క్రిందికి దిగి భూమిని చేరి ధాన్య రూపంలో అనురూపముగా ధాన్య రూపంలో అనురూపంతో ఉండి పురుషుని చేత భుజింపబడి అది రక్తముగా మారి రక్తము వీర్యముగా మారి ఆ వీర్యమై మాతృగర్భంలో గర్భరూపమై తన సంస్కారాలతో పాటు నవీన క్రొత్త జన్మని అందేది పొందేది. పరిమిత రూపంలో అవిద్యచే కప్పబడిన జీవాత్మ ఆ పరబ్రహ్మము యొక్క అంశమే అనే విషయాన్ని మనకి ఈ సాధనాధ్యాయంలో ప్రథమ ప్రథమ పాదం వైరాగ్య పాదంలో ఈ తృతీయ అధ్యాయమైనటువంటి సాధన అధ్యాయంలో ప్రథమ సారంలో ప్రథమ పాద సారముగా చెప్పడం జరిగింది. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్.